Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఎంతో టేస్టీ అయిన సూపర్ రైస్ రెసిపీని చూపించబోతున్నాను. అదే క్యాలీఫ్లవర్ రైస్ రెసిపీ. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ అండ్ క్విక్గా దీన్ని తయారు చేసుకోవచ్చు. లంచ్కైనా సరే లంచ్ బాక్స్కైనా సరే సూపర్గా సెట్ అవుతుంది. ఈ రెసిపీలోకి వాడే ఇంగ్రీడియంట్స్ కూడా ఎప్పుడు మనకి ఇంట్లోనే అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే దీన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ ప్రిపేర్ చేసే ముందుగా మనం క్యాలీఫ్లవర్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేకాకుండా దాని కింద కాడల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకొని ఒకసారి మామూలు నీళ్ళతో కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళలో ఉప్పేసుకొని మరిగించుకొని 2 నిమిషాలు ఈ క్యాలీఫ్లవర్ని ఉడికించుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక తెరలు వచ్చినాక వెంటనే తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల క్యాలీఫ్లవర్లో ఉండే సన్న సన్న పురుగులు ఇంకా దాని మీద చల్లే పెస్టిసైడ్స్ కూడా పూర్తిగా వేరవుతాయి. వీటిని ఇలా ఒక జాలి గెంటెతో తీసుకొని వేరొక బౌల్లో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదే మనం క్యాలీఫ్లవర్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ మసాలాలన్నీ చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. మనం డీప్ ఫ్రై చేసుకోకుండానే ఈ రైస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ స్పైసెస్ అన్నీ క్యాలీఫ్లవర్కి బాగా పట్టించిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కాస్త హీట్ అయినాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకొని వాటితో పాటు కాస్త కలర్ఫుల్గా కనిపించడానికి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న కాసిన క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. వీటిని అన్నిటినీ కలిపి జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడవాటి చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చితో పాటు మనం ముందుగా స్పైసెస్ని పట్టించి పక్కనుంచుకున్న క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకొని సన్నని మంట మీద మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజెస్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ సరిగ్గా తినకుండానే వెళ్తారు. అలాంటప్పుడు లంచ్లో రొటీన్గా చేసుకునే అన్నం కూరలు కాకుండా ఇలా రైస్ రెసిపీస్ చేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఇలా కాస్త ఫ్రై అయినాక 1 table spoon soya sauce, 1 table spoon వెనిగర్ని add చేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఈ సాస్లు కంపల్సరీ ఏం కాదండి, మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి ఇలా ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్తో గోబీ రైస్ చేసుకోవాలంటే కొంచెం ప్రిపరేషన్ ఎక్కువగా ఉంటుంది. అదే క్యాలీఫ్లవర్తో ఇలా రైస్ రెసిపీ అనుకోండి, ఎవరైనా సరే ఇట్టే తయారు చేసేయచ్చు. దీంట్లో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడితో పాటు ఇంకాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లో క్యాలీఫ్లవర్కి కాస్త ఉప్పు పట్టించాం కాబట్టి ఇప్పుడు అది బ్యాలెన్స్ అయ్యే విధంగా రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర కొంచెమే ఉందండి, మీరు ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, బాగుంటుంది.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ రైస్ తయారైపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.